T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
కత్తెర గుర్తు, గౌను గుర్తు. ఆ?
ఏడుందో చూపెట్టమనుర్రి, చూపెట్టమనుర్రి.
పాత బాధలు రావద్దు మల్లమ్మ, మన నేసి గెలిపించుకోవాలి ఓటేసి.
ఊరును అభివృద్ధి చేద్దాం. మర్చిపోకు నాయనమ్మ, కత్తెర గుర్తు.
ఎవరు గెలిస్తే కాదు, ఊరుకు మంచి చేసేటోళ్ళను గెలిపించు నువ్వు.
పనులు చేయాలి. ఆ.
కత్తెర గుర్తుకే గుద్దుర బై గుద్దు, గుద్దుర బై గుద్దు, ఏ గుద్దుర బై గుద్దు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, గుద్దుర బై గుద్దు.
కత్తెర గుర్తురా నాన్న.
సినిమా మర్చిపోయారు.
గుర్తు. భాగ్యమే.
చెప్పు కాదు.
తప్పకుండా ఓటేయాలి. గెలిపించుకోవాలి. గెలిపియండి.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అక్క గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో.
వార్డ్ నెంబర్కు గౌను. ఆ? రెండు వేయాలి. ఆ. ఓటు వేయాలి.
గుర్తు గుర్తుంచుకో,
గుర్తు గుర్తుంచుకో.
గౌను.
యాదనా యాదనా
చేశారు. నాది ఏదో ఏడో వాడు నెంబర్గా పోటీ చేస్తున్నా. వేసి గెలిపించు. గౌను గుర్తు,
చెప్పండి మళ్ళీ.
కత్తెర గుర్తు, గౌను గుర్తు.
మాది కేసారం గ్రామం. మే సర్పంచ్ అభ్యర్థి నూట శారద శివకుమార్. నేను ఐదో వార్డు అభ్యర్థిగా, వార్డు మెంబర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజలందరూ సర్పంచ్ అభ్యర్థిగా మా శారదమ్మ గారికి కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరు. అలాగే ఐదో వార్డు సబ్ వార్డు ఉన్న ఓటర్లందరూ ఐదో వార్డు నాది గ్యాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
మాది గ్రామం కేసారం. నా పేరు శారద.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఓటు వేసి అందరూ గెలిపించగలరు. కత్తెర గుర్తు, కత్తెర గుర్తు మన ఓటు. కత్తెర గుర్తుకు భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.
చెప్పండి.
నా పేరు నోటి శివకుమార్. నా భార్యని కేసారం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నది. కత్తెర గుర్తు మీద పోటీ చేస్తున్నది. ముఖ్యంగా గ్రామంలో ఉన్న సమస్యల గురించి నేను ముప్పై సంవత్సరాలుగా నాకు పూర్తి అవగాహన ఉన్నది. ఎక్కడ డ్రైనేజ్ ఉంది, ఎక్కడ డ్రైనేజ్ లేదు, ఎక్కడ రోడ్డు ఉంది, ఎక్కడ రోడ్డు లేదు. ఈ గుడికి సంబంధించిన విషయంలో కూడా నేనే యాభై లక్షల రూపాయలు మంత్రి గారి దగ్గర తీసుకొచ్చి పెట్టించినాను. ఇంకొకటి, గ్రామంలో అవినీతి లేకుండా గ్రామ ప్రజల యొక్క సమస్యలను, ప్రతి పేదవాడి సమస్య తీర్చడానికి ముందుకు వస్తున్నాం. ఈరోజు నేను అరవై ఒక సంవత్సరాలు అయినా సరే నా కుటుంబం గురించి ఇన్ని రోజులు పనిచేసిన ఈ రోజు నుంచి ఐదు సంవత్సరాలు గ్రామానికి సేవ చేస్తానన్న ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా పేదవాడికి వచ్చే పథకాలు ఈరోజు అవినీతితో ఇంకో విధంగా ఇంకో విధంగా పక్కదారి పడుతున్నాయి. అలాంటి అవినీతి ఆపి ప్రతి పేదవాడికి వచ్చే ప్రత పథకాన్ని రూపాయి ఖర్చు లేకుండా, అవినీతి లేకుండా వారికి అందించే సదుద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా సహకరించి కత్తెర గుర్తుపై ఓటు వేసి నూట శివ శారదా శివకుమార్ గారిని గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం.